అంతన్నాడు ఇంతన్నాడు మన చంద్రబాబు చివరకు ఏపీ ప్రజలకు ఆరోగ్య భరోసా లేకుండా చేస్తున్నాడు. వైఎస్ఆర్ నాడు కలల పథకంగా ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారు. ప్రతి పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం చేయించుకుని గొప్ప పథకంగా తీర్చిదిద్దారు. అనంతరం ఈ పథకాన్ని ఏపీ, తెలంగాణలో ప్రభుత్వాలు అమలు చేశాయి. కానీ నేడు చంద్రబాబు వచ్చి నిధులు లేవంటూ ఆరోగ్యశ్రీని ఎత్తివేసి పెద్ద కుట్రకు తెరతీశారు. ఆరోగ్యశ్రీకి చంద్రబాబు మంగళం పాడబోతున్నారు. ఆరోగ్యశ్రీ ట్రస్టును రద్దు చేయబోతున్నారు. దీన్ని ప్రజలు డబ్బులు కట్టి బీమా విధానంలో కార్పొరేట్ ఆసుపత్రుల్లో చికిత్సలు చేయించుకునేలా చంద్రబాబు మార్చేస్తున్నారు. డబ్బులు కట్టిన వారికే చికిత్సలు అన్నట్టు ఈ మేరకు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అధికారులు బీమా కంపెనీలతో భేటీ అయ్యారు. బీమా కంపెనీలకు ఏపీ ప్రజల నుంచి దోచిపెట్టడం, ప్రజల నుంచి డబ్బులు కట్టి వారికి వైద్యం అందించడం ఈ పథకం ఉద్దేశం. డబ్బులు కట్టకపోతే వారికి వైద్యం అందదు. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పేదవాడికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించేందుకు జగన్ నిర్ణయించి అమలు చేశారు. పేదవారి వైద్య ఖర్చులన్నీ భరించారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల కుటుంబాలకు ఆరోగ్యశ్రీ కార్డులు అందించారు. ఐదు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగులు, మూడు లక్షల పెన్షనర్లకు ఈహెచ్ఎస్ ఉంది. అయితే చంద్రబాబు మాత్రం ఇప్పుడు మొత్తం ఆరోగ్యశ్రీకి మంగళం పలికి దీన్ని బీమా విధానంలోకి మార్చడానికి పూనుకోవడంపై ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి.